మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బస్ సౌకర్యం కల్పించాలని వినతి. రాజన్న సిరిసిల్ల జిల్లా బిసి సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పొన్నం ప్రభాకర్ ను బుధవారం ఉదయం Yellareddy పేట మాజీ ఎంపీటీసీ Oggu Balaraju Yadav, యూత్ Congress నాయకులు బుచ్చిలింగు సంతోష్ గౌడ్, శ్రీనివాసులు హైదరాబాద్ సోమాజిగూడలో కలిసి శాలువ కప్పి శుభాకాంక్షలు తెలిపారు. అదే విధంగా Sirisilla RTC డిపో సిరిసిల్ల నుంచి కొనరావుపేట మీదుగా శివంగాలపల్లి, అక్కపల్లి, Yellareddy మీదుగా Kamareddy వరకు పల్లె వెలుగు బస్ నడిపించాలని వినతి పత్రం అందజేశారు. అదే విధంగా Yellareddy బస్ స్టాండ్ లో ఆర్టీసీ తరఫున షాపింగ్ కాంప్లెక్స్ భవనం నిర్మిస్తే దుకాణాల యజమానులు బతుకుతారు అని, అదే విధంగా ఆర్టీసీకి కూడా ఆదాయం సమకూరుతుందని వివరించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ సానుకూలంగా స్పందించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.